సరే టీఆర్ఎస్ ని గెలిపించాలి. ప్రతి ఒక్క మనిషితోటి, ప్రతి ఒక్క అక్క చెల్లె, ప్రతి ఒక్క అన్న తమ్ముడు, ప్రతి ఒక్క యువకుడు తమ్ముడు, పండు ముదుసలి వరకు జై తెలంగాణ అనిపించిన నేత కేసీఆర్ గారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, ప్రతి వార్డులో, వీధి వీధిన ప్రజలే గద్దెలు నిర్మించుకున్నారు. గులాబీ కలరు దుకాణాలకు పోయి కొనుక్కొచ్చుకున్నారు. ఇంట్లో ఉన్న పైపులకు రంగేసుకొని గద్దెలు కట్టుకున్నారు ప్రజలు. ఒక పార్టీని గుండెల్లో పెట్టుకొని, ఒక పార్టీ జెండాను భుజాన మోసి, ఒక పార్టీకి సంబంధించిన గద్దెను ప్రజలే స్వతంత్రంగా నిర్మించుకున్నది ఈ దేశంలో కేవలం టీఆర్ఎస్ పార్టీని, కేవలం టీఆర్ఎస్ జెండాను, కేవలం టీఆర్ఎస్ గద్దెను మాత్రమే ఇలా ప్రజలు నిర్మించుకున్నారు. ఉద్యమ ఆకాంక్ష పరులైన తెలంగాణ వాదులు వీళ్ళందరూ కూడా ఆనాడు జై తెలంగాణ అనే నినాదంతో తెలంగాణ జెండాను భుజాన్ని ఎత్తుకొని మా గ్రామంలో గద్దె కావాలి, టీఆర్ఎస్ గద్దె కావాలి, ఇలా ఆంధ్ర పాలన నుంచి చెరవీడాలే తెలంగాణ రాష్ట్రం అని జెండా ఎత్తుకున్నారు. మా వీధిలో, మా వార్డులో, మా పల్లెలో, మా పట్టణంలో టీఆర్ఎస్ గద్దెను మేము నిర్మించుకుంటాం, టీఆర్ఎస్ గద్దెకు రంగేసుకుంటాం, టీఆర్ఎస్ జెండాను మోస్తామని చెప్పేసి సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్గాలు, కులాలు, మతాలకు అతీతంగా ఇలా తెలంగాణ జెండాను భుజానికి ఎత్తుకొని టీఆర్ఎస్ గద్దెను నిర్మించుకొని ఇలా కేసీఆర్ గారిని గుండెల్లో పెట్టుకొని కేసీఆర్ గారి వెంట నడిచి ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు. కేసీఆర్ గారి నీడలో, అట్లాగే టీఆర్ఎస్ నీడలో ఈ రాష్ట్రం సాధింపబడ్డదని చెప్తా ఉన్నా. ఒక గొప్ప తెలంగాణ రాష్ట్రం సాధించడానికై ఏర్పడిన party BRS party. Revanth Reddy ఇలా ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు. ఇలా ఒక చెంచాగిరి చేసి ఆంధ్ర వలస వాళ్ళ దగ్గర, ఆంధ్ర కాంట్రాక్టర్ల దగ్గర కక్కుర్తి పడి, లాలూచి పడి, వాళ్ళు సొల్లుతోని, వాళ్ళిచ్చే భిక్షంతో వాళ్ళ పాదాలు తుడిచిన నాయకుడు రేవంత్ రెడ్డి. ఇలా చాలాసార్లు నేను పాత్రికేయ మిత్రులతో, మీడియా మిత్రులతో చెప్పిన, ఇలా వీడియో విజువల్స్ కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు బూట్లు నా తూడ్చిండు, యనమల రామకృష్ణ బూట్లు తూడ్చిండు, చాలా మంది బూట్లు నాకిన నేత ఇలా రేవంత్ రెడ్డి. ఏం తెలుస్తుంది ఉద్యమ నేత సంగతి? ఏం తెలుస్తుంది జెండాకున్న భావోద్వేగం? ఏం తెలుస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష ఏంది, వాళ్ళ ఆవేదన ఏంది, వాళ్ళ భావోద్వేగం ఏందని ఏం తెలుస్తుంది? మూరడంత లేనోడు ఒక గజం తుపాకేసుకొని ఇలా ఉద్యమకారుల మీదకి కరీంనగర్ లో వచ్చి ఉద్యమ తెలంగాణ జై తెలంగాణ ఆందోళన నేను కాల్చి పారేస్తా అని చెప్పేసి ఆయన కంటే పొడవున్న తుపాకీ పట్టుకొని వచ్చిన రేవంత్ రెడ్డి. టీఆర్ఎస్ గద్దెలను కూల్చండి, బీఆర్ఎస్ ను 100 గజాల లోతు పాతి పెట్టండి అని నీకంటే డబల్ పొడవు ఉన్నోళ్ళు కూడా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వాదాన్ని పాతి పెడతాం, తెలంగాణలోని టీఆర్ఎస్ గద్దెలను కూల్చుతాం, ఇలా జై తెలంగాణ అన్నోళ్లను లేకుండా చేస్తాం అన్నోళ్ళు ఇలా ముక్కలు ముక్కలు అయిపోయింది ఈ రాష్ట్రంలో. అట్లనే రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడైతే గద్దెలు కూల్స్తా అన్నావో బరాబరి ఎక్కడైతే న్యూటన్ సూత్రం ప్రకారం నువ్వెంతైతే అణిచివేస్తావో తెలంగాణ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు, తెలంగాణ ప్రజలందరూ కూడా భావోద్వేగానికి గురయ్యే వాళ్ళు, ఆలోచన పరులు, స్వతంత్రంగా ఆలోచన చేసేవాళ్ళు. నీలాగా తెలుగుదేశం పార్టీలా ఉండి ఇక్కడ తెలుగుదేశం పార్టీ పూడ్చుక పెట్టిపోయింది, తుడుచుక పెట్టిపోయింది అని చెప్పేసి కాంగ్రెస్ లో పోయి కాంగ్రెస్ వాళ్ళకు లాలూచి పనులు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టర్లందరూ బెదిరించి ఒక బ్రోకర్ లాగా, ఒక రౌడీ షీటర్ లాగా వ్యవహరించి అడ్డందారిలో అబద్ధాలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చినావు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయి ఉండి, కాంగ్రెస్ పార్టీకి గతంలో పిసిసి ప్రెసిడెంట్ గా ఉండి ఇలా రోజు పోయి రాహుల్ గాంధీకి మూటలు అందజేస్తూ ఇక్కడ దోపిడీ చేసిన సొమ్మంతా తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి అందరు కలిసి ఇక్కడ దోపిడీదారులు, దొంగలు, డెకాయిట్లు, బందిపోటు దొంగల్లాగా ఇలా నువ్వు నీ కుటుంబం నెలలు దోచుకున్న సొమ్మునంతా కూడా ఢిల్లీకి మోసుకుంటా రాహుల్ గాంధీకి చెంచలాగా వ్యవహరించే నువ్వు, ఆంధ్ర పాలకులకు ఇలా ఆంధ్ర కాంట్రాక్టర్లకు చెంచలాగా వ్యవహరించే నువ్వు, కాంగ్రెస్ పార్టీ నాయకుడివై ఉండి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండి ఇక్కడ తెలంగాణలో ఎప్పుడో తుడిచిపెట్టేసారు. ఎప్పుడో చంద్రబాబు నాయుని పార్టీకి, తెలుగుదేశం పార్టీకి తెలంగాణ ప్రజలు సమాధి కట్టిండ్రు. నువ్వు పేలలేరుకునే పరిస్థితి చేస్తా ఉన్నావు. బరాబర్ నువ్వు ఎక్కడైతే జెండాలు గద్దెలు కూల్చాలని చెప్తా ఉన్నావో అదే తెలంగాణ ప్రజలు నీకు ఎక్కడెక్కడైతే జెండా గద్దె కూల్స్తావో అక్కడక్కడ నీ సమాధి కడతారు. అక్కడక్కడ రేవంత్ రెడ్డి సమాధి ప్రతి ఊళ్ళో కట్టబడుతుంది, ప్రతి ఊళ్ళో కట్టబడుతుంది. ఎందుకనంటే తెలంగాణ వాదాన్ని అణచివేస్తున్నావు, తెలంగాణ ప్రజల వాళ్ళ నైతికతను, వాళ్ళ గౌరవాన్ని ఇలా నువ్వు కూల్చేస్తా అంటా ఉన్నావు. రాష్ట్రం సాధించిన పార్టీ ఇలా ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే ఏర్పడిన పార్టీ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడిన పార్టీ ఇలా టీఆర్ఎస్ పార్టీ, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి బద్ధశత్రువైన పార్టీని ఇలా నువ్వు ఈ రాష్ట్రంలో పొగడుతూ నీ లోపలున్న బ్రోకరిజాన్ని, నీ లోపలున్న లాలూచితనాన్ని మళ్ళోసారి చూపిస్తా ఉన్నావు. ఏందనంటే నేను వెనకటి నుంచి రేవంత్ రెడ్డి అనేటోడు ఆంధ్ర వలసవాదుల, ఆంధ్ర పెత్తందారుల, ఆంధ్ర దోపిడీదారుల వాళ్ళ బూట్లు నాకి, వాళ్ళ బూట్లు విడిచి, వాళ్ళ మోచేతి నీళ్లు తాగి పైకొచ్చినోని అని చెప్పేసి చెప్పకనే ఇలా నువ్వు చంద్రబాబు నాయుడిని పొగిడినవంటే, ఇలా తెలుగుదేశం పార్టీని పొగిడినవంటే ఇలా దాని అర్థం ఏంటంటే నువ్వు ఆంధ్ర వలసవాదుల తొత్తుగా పనిచేస్తున్నావు అని అర్థం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇలా టీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, ఇలా భారత రాష్ట్ర పార్టీ ఎదిగింది ప్రజల ఆకాంక్షల పైన, ఇలా భారత రాష్ట్ర సమితి పనిచేస్తున్నది ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ఈ తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఏర్పడింది, బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. అంతే తప్ప నీలాగా భూములు దోసుకోవడం, నీలాగా డబ్బులు దోసుకోవడం, దోసుకున్న డబ్బులను మూటలుగా ఢిల్లీకి తరలించడం కోసం ఇలా ప్రజలను ఏమార్చి ప్రజలకు అబద్ధాలు చెప్పి అడ్డదారులు అధికారంకి రావడం కోసం కాదు. ఒకటే చెప్తా ఉన్నాం, మరొకసారి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు బీఆర్ఎస్ పార్టీ గురించి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల గురించి కావచ్చు, కేసీఆర్ గారి గురించి కావచ్చు, కేటీఆర్ గారి గురించి కావచ్చు, హరీష్ రావు గారి గురించి కావచ్చు, నువ్వు మాట అంటే భవిష్యత్తులో నీకు తెలంగాణ ప్రజల చేతిలో జరిగేది గద్దెలు కాదు, నీ సమాధి గద్దె, నీ గోరీ గద్దె. ఊరూరినా నీ గోరి కడతారు. ఆనాడు ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన, తెలంగాణ రాష్ట్రాన్ని దౌర్జన్యంగా అణిచివేసిన నిజాంకే గోరి కట్టిన రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం. నువ్వు లెక్కన మాట అనే అంత ధైర్యం ఇవన్నీ లేవు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మరొకసారి టీఆర్ఎస్ పార్టీని కావచ్చు, బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, లేకపోతే పార్టీ జెండాను కావచ్చు, పార్టీ గద్దెని కావచ్చు అవమానిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. ఖబర్దార్.